రాత్రికాల ప్రార్థన. నన్ను మమ్మును మిక్కిలిగా ప్రేమించే మా ప్రియ పరలోకపు తండ్రి, అన్ని నామముల కంటే పైనామం కలిగి ఉన్న మా గొప్ప దేవ, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఆశ్చర్యకరుడవు తండ్రి, నీతిమంతుడైన దేవుడవు, మహా అద్భుత కార్యములు చేయుటకు శక్తి కలిగిన దేవుడవు, పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడవయ్యున్న దేవుడవు, సమస్త దేవతల కంటే పైగా మహాత్యం కలిగిన దేవుడవు, మొదటి వాడవు తండ్రి, కడపటి వాడవు దేవా, ఆదియు అంతమునయున్న దేవుడవు, పరలోకమందును భూమి మీదను సర్వాధికారములు కలిగిన ఏకైక దేవుడవు, తండ్రి కుడి పార్శ్వమున మా పక్షమున విజ్ఞాపనము చేయు దేవుడవు, నిత్యము కోటాను కోట్ల దేవదూతల సమూహంతో రాత్రింబగళ్ళు మానక పరిశుద్ధుడు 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 అని పొగడబడుచుండు దేవుడవు. అయ్యా, మీ గొప్పతనాన్ని బట్టి, మీ శక్తిని బట్టి, మీ బలాన్ని, మీ దయా కృప కనికరములను బట్టి మీకే వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఒకప్పుడు మా జీవితం చూస్తే పాపముల చేత అపరాధముల చేత చచ్చని స్థితిలో ఉన్న మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. శాపంతో నిత్య నరకానికి ఆహుతి కావలసిన మా ఆత్మలను మీరు రక్షించినారు దేవా. మాకు బదులుగా ఆ కల్వరి సిలువలో మీరు చెల్లించిన బలియాగాన్ని బట్టి, కార్చిన రక్తాన్ని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, మీరు మరణించి సమాధి చెయ్యబడి తిరిగి మూడవ దినాన లేచిన విజయశాలిగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు. అయ్యా, మీ గొప్ప ప్రేమను మాపై చూపుతూ వచ్చారు. దయగల దేవా, మీరు చేసిన శిలువ త్యాగాన్ని బట్టి, మీరు చూపిన కృపను ప్రేమను బట్టి మీకే లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా సజీవులంగా చేరి మీకు ప్రార్థిస్తున్నామంటే అది మా మంచితనం, మా గొప్పతనం, మా భక్తి విశ్వాసం కాదు దేవా. ఉచితంగా మీరు మాపై చూపిన కృపను బట్టే మేము ప్రాణాలతో జీవించగలుగుతున్నాము. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా మీ కనుపాప వలె మమ్మను కాచి కాపాడినారు. ప్రతి అపాయము, ఆటంకము, ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధి, బాధలు, కష్ట నష్టాల నుండి, ప్రతి శ్రమ నుండి, సమస్య నుండి, నిందలు, అవమానాల నుండి మా ప్రాణమును మీరు రక్షించినారు దేవా. ఎలాంటి అపాయములు రాకుండా మమ్మను కాపాడినారు తండ్రి. మా రాకపోకలు యందు నిరంతరము మమ్మను రక్షిస్తూ వచ్చారు దేవా. అయ్యా, మేము ఆపదలలో చిక్కుకున్నప్పుడు మమ్మను బ్రతికించినారు దేవా. ఎన్నో క్లిష్ట పరిస్థితులను బట్టి మాలో మా ప్రాణము కృంగి ఉన్నప్పుడు మా పరిస్థితిని ఎరిగి మమ్మను లేవనెత్తుతూ వచ్చారు. వెనుకను ముందును మీరు మమ్మను ఆవరించి మీ చెయ్యి మా మీద ఉంచి మమ్మను రక్షిస్తూ వచ్చారు. దయగల దేవా, మీ ప్రేమ ఎంత గొప్పది ప్రభా. అయ్యా, నీ బిడ్డలమైన మా పట్ల మీరు చూపుతూ వచ్చిన ప్రతి ప్రేమను బట్టి, కనికరాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మరి ముఖ్యంగా దేవా, శత్రువుల నుండి, హాని కలిగించే మనుషుల నుండి, అపవాది తంత్రాల నుండి, దురాత్మ శక్తుల నుండి, అంధకార సంబంధమైన క్రియల నుండి, అనేకుల నోటి మాటల వలన కలిగే నొప్పి నుండి, బాధ నుండి మమ్మును తప్పించినారు తండ్రి. మా కన్నీటిని మీరు తుడిచినారు దేవా.
మా దుఃఖాన్నంతటినీ తొలగించినారు. చీకటిని మాకు వెలుగుగా మార్చారు. దయగల దేవా, మీరు ఈ విధంగా మా పట్ల చేస్తూ వచ్చిన గొప్ప కార్యములను బట్టి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, గడిచిన దినములలో దేవా మేము ఏ విషయంలో అవిధేతగా నడుచుకున్నామో, ఎక్కడైతే మీ దృష్టికి విరోధంగా పాపం చేశామో, ఏ పరిస్థితిని బట్టి మిమ్మల్ని దుఃఖపరుస్తూ వచ్చామో దయతో మమ్మల్ని క్షమించండి తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా మీ పాదాల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. మీ రక్తం ద్వారా మమ్మను కడగండి, పరిశుద్ధపరచండి. మీకు తగినట్లుగా నడుచుకుని జీవించే వారిమిగా మమ్మను సిద్ధపరచండి. మీరు చెప్పిన మాట వింటూ మీ ఆజ్ఞలకు లోబడుతూ చెడుతనమును విసర్జించి పాపాన్ని విడిచిపెట్టి యథార్థంగా మీ యందు భయం భక్తి కలిగి మీ దృష్టికి నిర్దోషులంగా జీవించే బిడ్డలంగా మమ్మను సిద్ధపరచమని, మమ్మను బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా పనులలో బిడ్డలు చేసే ప్రతి ప్రయత్నంలో ఆశీర్వాదాన్ని, అభివృద్ధిని, సఫలతను అనుగ్రహించినందుకు మీకు స్తోత్రాలు తండ్రి. ఈ దినమున దేవా మేము చేసిన ప్రతి పనిలో మాకు జ్ఞానాన్ని, తెలివిని, బుద్ధిని దయచేస్తూ వచ్చినందుకు వందనాలు. క్షేమంగా మమ్మను భద్రపరిచినారు, అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మేము శారీరకంగా బలహీనులమైనప్పటికీ, ఆత్మీయంగా బలహీనులమైనప్పటికీ మమ్మను బలపరిచే దేవుడు మీరే అని మీకు మొరపెడుతున్నాం తండ్రి. అయ్యా, మాకు ఆత్మ బలాన్ని, శారీరక బలాన్ని అనుగ్రహించండి తండ్రి. అయ్యా, మిమ్మల్ని సేవించే బిడ్డలంగా, మీ దృష్టికి నమ్మకస్తులంగా ఈ లోకంలో జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎల్లప్పుడూ మీకు ప్రార్థిస్తూ, మీ వాక్యాన్ని చదువుతూ మీకు నమ్మకస్తులంగా ఉండునట్లుగా సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృపగల దేవుడో తండ్రి, దయగల దేవుడో ప్రభువా, అందును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా భార్యాభర్తల మధ్య కోపాలు, ద్వేషాలు, మనస్పర్ధలు తొలగించండి దేవా. మీ బిడ్డలుగా మారిన తరువాత అయ్యా మిమ్మును పోలి నడుచుకునే కృపను వారికి అనుగ్రహించండి తండ్రి. అయ్యా, ప్రతి ఒక్కరూ దేవా ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా భర్త విషయమై కన్నీరు కార్చే భార్యలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. భార్య విషయమై బాధపడే భర్తలుంటున్నారు. దయచేసి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. విడిపోయిన భార్య భర్తల్ని మీరు కలపండి దేవా. ఎందరైతే విడిపోవాలని, విడాకులు పొందాలని కోరుకుంటున్నారో అట్టి వారి కఠిన హృదయాలను మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు భార్యాభర్తల మధ్య గొడవలకు కారణమైన ప్రతి మనిషిని మీరు దూరపరచండి దేవా. అయా సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా చిన్న బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. నెలల వయసు ఉన్న బిడ్డల్ని రక్షించండి తండ్రి. రోజుల వయసు ఉన్న బిడ్డల్ని కూడా మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుడే పుట్టిన చంటి బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. బాలింత తల్లుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వనస్తుల్ని బలపరచండి దేవా. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు కాపాడండి తండ్రి. ఈ రీతిగా దేవా ప్రతి బిడ్డను మీరు రక్షించండి, భద్రపరిచి కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈనాడు బిడ్డల కుటుంబాలను మీరు ఆశీర్వదించండి. వారి కుటుంబాలలో ఎదురయ్యే సమస్యలను, కష్టాలను, అక్కరలను, కొరతలను, శోధనలను మీరు తీర్చండి దేవా. బిడ్డలకు సర్వ సమృద్ధిని అనుగ్రహించండి తండ్రి. అయ్యా, ఈనాడు కన్నీటి పర్యంతమవుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. దుఃఖంలో బ్రతుకుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు వారి జీవితం మీద ఆశలు కోల్పోయి ఉంటుండగా, మానసికంగా కృంగిపోతుండగా, ఆత్మహత్య చేసుకోవాలనే నిర్ణయం వారిలో ఉంటుండగా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి దేవా. ప్రతి బిడ్డ మనసును మీరు మార్చండి తండ్రి. సంధించండి దేవా, దర్శించండి ప్రవ్వా. ప్రతి పరిస్థితిని బిడ్డలకు మీరే అనుకూలంగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారు దేవా. ఉద్యోగాన్ని కోల్పోయి కన్నీరు కారుస్తున్నారు తండ్రి. వ్యాపారంలో నష్టాలను బట్టి కృంగిపోతున్నారు దేవా. అలాంటి బిడ్డలందరికీ మీ సహాయాన్ని అందించండి తండ్రి. ఆర్థికంగా బలపరచండి దేవా. క్రమక్రమంగా ఆశీర్వదించండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరినీ ఆస్తికర్తలుగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనేకులకు అప్పిచ్చే స్థితిలో నీ బిడ్డలను ఉంచండి దేవా. అనేకులను ఏలే స్థితిలో ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డల స్థితిగతులను మీరు మార్చండి దేవా. బిడ్డల అక్కరలు, కొరతలు సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, నిత్యము వారిని గమనించే దేవుడో ప్రవ్వా, దయచేసి ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని, భద్రపరిచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. క్రొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలని ఆశ కలిగిన బిడ్డల ఆశను మీరు తీర్చండి. అయ్యా, మీ చిత్తాన్ని తెలుసుకొని మీకు ప్రార్థించి మీ యొద్ద నుండి వాగ్దానం తీసుకొని ఆ యొక్క వ్యాపారం ప్రారంభించేలాగున బిడ్డల్ని మీరు సిద్ధపరచండి తండ్రి. అయ్యా, ఈనాడు బిడ్డలైన వారు ఎంతో మంది కష్టపడుతున్నారు, ప్రయాసపడుతున్నారు, కానీ ఫలితం పొందలేని వారిగా ఉంటున్నారు దేవా. దయచేసి నీ బిడ్డల చేతి కష్టాన్ని ఆశీర్వదించండి. వారి కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని భద్రపరచండి. చిన్న బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. వివాహాలు జరగాలని ఆశపడే బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. సంతానం కలగాలని కోరుకుంటున్న బిడ్డల కోరికను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఎందరైతే దేవా పాపంలో లోకంలో బ్రతుకుతున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, మార్చండి, మారు మనసు దయచేయండి. మిమ్మును సేవించే జనాంగంలోకి వారిని మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా మా పడకల చుట్టూ, మా గృహాల చుట్టూ మీ దూతలు నుంచండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం మాకు అనుగ్రహించమని మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ రాత్రంతా తన సన్నిధి కాపుదల భద్రత మీ అందరికీ తోడయుంచి నడిపించును కాక. God bless you.